మాస్టారు, సెంట్రల్ బడ్జెట్లా మన తెలంగాణ పేరే వినిపించలేదు, ఎంత అన్యాయం!
నిజమేరా, చాలా అన్యాయమే జరిగింది. అసలే వెనుకబడిన రాష్ట్రం, అటవీ ప్రాంతం ఎక్కువ ఉన్న రాష్ట్రం, నీటి సౌకర్యాలు లేని రాష్ట్రం, పేదలు రైతులు ఎక్కువ ఉన్న రాష్ట్రం, మనకే ఇట్లా చేసిరు. ఛ, ఒక్క Hyderabad తప్ప ఏముంది మాస్టారు, అందరూ దీని మీదే పడేడుస్తున్నారు.
అరే, అస్సాం బీహార్లకిచ్చారు.
అంటే అక్కడ వాళ్ళు గెలిచారు కదా, అందుకనే ఇచ్చిర్రు.
మరి ఆంధ్ర పేరు అంతంత మాత్రంగానే ఉంది.
వాళ్ళకి బడ్జెట్తో సంబంధం లేకుండా మొన్ననే రెండు లక్షల కోట్లు పెట్టుబడులుగా ఇచ్చిర్రు.
ఆ అవును, రైల్వే డివిజన్ ఇచ్చారు, బల్క్ డ్రగ్ పార్కు ఇచ్చారు, ఇంకా చాలా ఉన్నాయి.
మరి మనమేం ద్రోహం చేశాం కొడుకులకి? ఎనిమిది మంది ఎంపీలను ఇచ్చినాం కదా. గదే మరి ఎవ్వనికి అర్థం కావడంలా. వీళ్ళందరూ అక్కడేం పీకుతున్నారు?
దరిద్రం ఏందంటే వీరిలో ఇద్దరు కేంద్ర మంత్రులు కూడా ఉన్నారు.
అదే మన దౌర్భాగ్యం.
ఎంపీగాళ్ళకి పైసలు తెచ్చుడు చేతగాదు గాని పథకాలకి మాత్రం పేర్లు పెట్టమంటారు. కొడుకుల్ని చూస్తా ఉంటే ఒళ్ళు మండిపోతాంది.
ఏ చీతి, మనకి రేవంత్ అన్నున్నాడు, తనే చూసుకుంటాడు.